Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం aasara పెన్షన్గా మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే పింఛన్ అయితే పంపించేసింది. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపించేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ అధికారం వచ్చిన వెంటనే కాంగ్రెస్ aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచిస్తామని చెప్పారు. కానీ మనకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చింది కానీ ఇంకా పింఛన్ అయితే పెంచలేదు. అలానే కొత్త వాళ్ళు కూడా పింఛన్ అయితే ఇవ్వలేదు. కాబట్టి ఏ నేపథ్యంలో వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు డిమాండ్ చేస్తున్నారు త్వరగా చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త వాళ్ళు కూడా పింఛన్ అయితే ఇవ్వాలనేసి. ఎందుకంటే పింఛన్ అయితే పెంచడం వల్ల వృద్ధులకి, వితంతులకు, దివ్యాంగులకి అయితే ఒక భరోసా అయితే ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో త్వరగా ఈ పథకం అమలు చేయాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది, అలానే పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతుంది. ఎప్పటి నుంచి ఇస్తుంది, ఎవరు ఇస్తుంది దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫేస్, మీరు కానీ మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త వాళ్ళకైతే పింఛన్ అయితే ఇస్తున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. మనకైతే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీ ప్రకారం పింఛన్ అయితే పెంచారు. కాబట్టి మనకైతే ఈ పింఛన్ వచ్చేసి ఈ రోజు నుంచి అమలు చేయబోతున్నారు చేయూత పథకం కింద పింఛన్ అయితే. కాబట్టి మనకైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే ఈ రోజు నుంచి ఇవ్వబోతున్నారు పింఛన్ అయితే పెంచి. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి, అర్హత లేని వాళ్ళకైతే లిస్ట్ నుంచి పేరు తీసేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో అర్హత లేని వాళ్ళకైతే పింఛన్ అయితే ఇవ్వలేదు, లిస్ట్ నుంచి పేరు తీసేశారు. అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేసి కొత్త వాళ్ళకి పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికి అయితే చేయూత పథకం అయితే ఈ రోజు నుంచి అమలు చేయబోతున్నారు. అక్టోబర్ నెల సంబంధించిన పింఛన్ అయితే ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఈ నెల నుంచి పింఛన్ అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి అక్టోబర్ నెల సంబంధించింది అంటే ఈ నెల సంబంధించింది పింఛన్ అయితే పెంచారు. చేయూత పథకం కింద పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి మరి కాసేపు డబ్బు విడుదల చేస్తారంట. మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా ప్రతి నెల మనకైతే ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి మొత్తానికి అయితే శుభారం చెప్పొచ్చు. మరి కాసేపులో పింఛన్ డబ్బులు విడుదల చేస్తారు చేయూత పథకం కింద. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.